కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ తహసీల్దార్ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు పెన్షన్ పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చాక మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నూతన పెన్షన్లు మంజూరు చేయాలని, లేని ఎడల స్థానిక సంస్థల ఎన్నికలలో అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మార్పీఎస్ జిల్లా ఇన్ఛార్జి మందా రాజు మాదిగ, విహెచ్పిఎస్ మండల అధ్యక్షులు కొమ్ము సంపత్, ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు అలువాల సంపత్, విహెచ్పిఎస్ మండల ప్రధాన కార్యదర్శి తాటిపల్లి సంపత్, విహెచ్పిఎస్ సభ్యులు నరేష్, లక్ష్మి, మల్లయ్య, పోచమ్మ, మల్లేషు, సమ్మవ్వ, పోషవ్వ, కృష్ణయ్య, కుమరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ తిమ్మాపురం మండలంలోని పెన్షన్దారుల ఓట్లేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్కటే మీకు చెప్పేది, ఈరోజు మొన్న కలెక్టర్ ఆఫీస్ ముట్టడి జరిగింది. ఈరోజు గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణన్న గారి పిలుపు మేరకు ఈరోజు తిమ్మాపూర్ మండలంలోని మండల కేంద్రంలోని విహెచ్పిఎస్ వికలాంగులు, వృద్ధులు, వితాంతులతోని మరి ఈరోజు ఇక్కడ ముట్టడి చేస్తున్నాం. ఈరోజు మీరు ఈ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చూసి, మరి ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి చూసి కూడా ఇవాళ మీరు ఒకటే మీకు హెచ్చరించేది ఎమ్మార్పీఎస్ నుండి, వికలాంగులు, వృద్ధులు, వితాంతుల పెన్షన్లు వాళ్ళు పెంచాలే. మీరే అప్పుడు పీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు హామీ ఇచ్చిన చరిత్ర. మరి మీరు హామీ ఇచ్చిన విషయాలు ఊర్లల్లో మాట్లాడుకుంటూ, నియోజకవర్గాల్లో మాట్లాడుతూ, జిల్లాల్లో మాట్లాడుతూ, మరి ఈరోజు వికలాంగునికి నాలుగు వేలు ఆరు వేలు చేస్తా అని, వృద్ధులు వితాంతులకు రెండు వేలు నాలుగు వేలు చేస్తా అని హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు మీరు హామీ ఇచ్చిన దాఖలు కూడా లేవు. మరి ఈరోజు వృద్ధులు, వితాంతులు, వికలాంగులు ఓట్లేస్తేనే ఇలా నువ్వు సీఎం అయినావు. మరి పక్క రాష్ట్రం చంద్రబాబు.
కొమ్ము సంపత్, తిమ్మాపూర్ మండల విహెచ్పిఎస్ అధ్యక్షుని, వికలాంగుల హక్కుల పోరాట సమితి మండల అధ్యక్షుని. ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది, వికలాంగులకు రెండు వేలు ఇచ్చేది, మేము అధికారంలోకి రాగానే నాలుగు వేలు చేస్తామని, వికలాంగులకు నాలుగు వేలు ఇచ్చేది ఆరు వేలు ఇస్తామని, ఇట్లా మోసం చేసి మా వికలాంగుల, వృద్ధుల, వితంతుల ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చి ఇప్పటికీ వంద రోజులైనా వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి ఇప్పటికి రెండు సంవత్సరాలు గడుస్తున్నా వికలాంగుల పింఛన్ ఇస్తలేదు.